అండి. ఆదిత్య తీసుకున్న నిర్ణయానికి ఆనందికి బాధ అనిపించి ఆదిత్యకైతే దూరంగా వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంటుంది. అయితే ఆనంది అయితే ఒక కొత్త రూపం అవతారం అయితే బయట బయటకు వస్తుంది. అసలు ఆనంది ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఏంటి ఆదిత్య మీద కోపంతో అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్గా చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆదిత్య నా మెల్లో నల్లపూసలు వేయాలి అని చెప్పేసి అందరికీ అయితే షాక్ ఇస్తుంది అలేఖ్య. ఆ షాక్ విని ఆనంది అయితే అలేఖ్య చంప పగలగొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ప్రతిసారి నేను నా జీవితంలో నువ్వు అడ్డుపడుతూనే ఉన్నావు, కానీ నేను నిన్ను ఎప్పుడు ఏ విషయంలో నిన్ను కోప్పడలేదు, కానీ ఇప్పుడు నా తాళికి కూడా అడ్డుపడుతున్నావు నువ్వు, అలాంటిది నేను నిన్ను ఎలా క్షమిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకైతే ఆదిత్య అయితే ఆనంది ఆగు ఒక్క క్షణం ఆగంటూ ఉంటే, ఏంటి ఆదిత్య గారు ఆగేది, అసలు ఆగే ప్రసక్తే లేదు, తనన్నా ఉండాలి ఇంట్లో, నేనన్నా ఉండాలి, మీరే ఆలోచించి చెప్పండి అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నేను చెప్పేది విను అంటే, లేదు ఆదిత్య గారు, ఇన్నాళ్ళు మీరేం చెప్పినా నేను విన్నాను, ఇంకా పై మీరేం చెప్తానన్నా నేను విన్ను, తనన్నా ఉండాలి నేనన్నా ఉండాలి అని ఆనంది చెప్తూ ఉంటే, అయితే ఈ ఇంట్లో అలేఖ్య ఉండాలి అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ మాటకి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు, ఈ ఇంట్లో అలేఖ్యనే ఉండాలా అంటే భార్యగా నేను అవసరం లేదా మీకు అని చెప్పేసి ఆనంది బాధపడుతూ ఉంటుంది. నాయన ఇంకెందుకు మనం ఇక్కడ ఉండటం, పదండి పోదాం అని చెప్పేసి జ్యోతి నా సిరి అని అందరిని అయితే తీసుకొని వెళ్తుంది. తీసుకొని వెళ్ళిన తర్వాత ఆనంది అయితే ఇంకా ఆదిత్యకి కొన్ని రోజులైతే ఎడబాటు ఉంటుంది. ఆదిత్య అయితే ఆనందిని తలుసుకొని బాధపడుతూ ఉంటాడు. ఆనంది నేను అలేఖ్యనే ఈ ఇంట్లో ఉండాలి అనడానికి కారణం ఏంటంటే అలేఖ్యకి ఒక మంచి జీవితం ఇద్దామని, అలేఖ్యతో ఒక మంచి ముందు చూపుతో ఒక మంచి జీవితం ఇద్దామని తప్పితే తనని మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కాదు ఆనంది. ఎందుకు ఆనంది నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. అయితే జ్యోతి దగ్గరికి వెళ్ళి, జ్యోతమ్మ నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను జ్యోతమ్మ అనడంతో ఇంకొకసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడేది, నాకైతే అర్థం కావట్లేదు ఆనంది అని చెప్పి ఆనందిని జ్యోతి అడుగుతుంటే, అవును లాయరమ్మ నేను అమెరికా వెళ్ళిపోతాను పై చదువులకి అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. నువ్వు ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతే మరి ఆదిత్య బాబు అని చెప్పేసి జ్యోతి అంటూ ఉంటుంది. ఆదిత్య గారికి నేనే వద్దన్నప్పుడు ఇంకా నేనెందుకు ఇక్కడ ఉండాలి జ్యోతమ్మ, ఆ ఏర్పాట్లు మీరు చే మీరే దగ్గరుండి చేస్తారు కదా అని చెప్పి జ్యోతిని అయితే రిక్వెస్ట్ చేస్తుంది. సరేనమ్మా అని చెప్పి ఆనంది అయితే పై చదువులకైతే అమెరికా పంపించడానికి జ్యోతి అయితే నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఆనంది తీసుకున్న నిర్ణయం అయితే ఆదిత్యకి పెద్ద షాక్ అనే అనిపిస్తుంది. ఆనంది అయితే ఇంకా ఊరు వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతుందని తెలుసుకున్న ఆదిత్య అయితే ఆనంది కోసం అయితే చాలా హుటాహుటిన వస్తాడు. అప్పటికే ఆనంది ఎయిర్పోర్ట్ వెళ్ళటంతో ఎయిర్పోర్ట్ వెళ్ళిపోవటంతో ఆదిత్య అయితే ఆనంది అని చెప్పేసి ఆ ఎయిర్పోర్ట్ అంతా వెతుకుతూ ఉంటాడు. అయితే ఫ్లైట్ కదలటంతో ఆనంది అయితే వెళ్ళిపోతుంది. ఆనంది నన్ను క్షమించు ఆనంది, నేను నిజంగా నేను భారీగా నిన్నే నిన్నే అంగీకరించాను, కానీ ఇక్కడ చూ ఇక్కడ పరిస్థితులను బట్టి అలేఖ్యకి మంచి ఫ్యూచర్ ఇద్దామని తప్పితే అలేఖ్య మీద మోజుపడి కాదు ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే బాధపడుతూ ఉంటాడు. అయితే ఆనంది అయితే ఇంకా తన పై చదువులు చదివేసి సంవత్సరం తర్వాత మళ్ళీ అయితే తిరిగి అయితే వస్తుంది. ఆదిత్య అయితే అలేఖ్యను తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఆనంది అయితే గుర్తుపట్టని విధంగా చాలా మోడర్న్గా అయితే ఇంకా అమెరికా ఫ్లైట్ అయితే దిగుతుంది. ఆదిత్య ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి తను నా భార్య ఆనందేనా, ఏంటి అలా మారిపోయిందని ఆదిత్య అయితే చూస్తూ ఉంటాడు. అయితే ఆనంది అయితే ఆదిత్యని చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది. ఆనందిలో వచ్చిన మార్పుని ఆదిత్య అయితే జీర్ణించుకోలేకపోతాడు. ఆనంది ఆనంది అని ఎంత పిలిచినా అయితే ఆనంది అయితే ఆగకుండా వెళ్ళిపోతుంది. ఆదిత్యాన్ని చూసినట్టు ఉన్నట్టుగా వెళ్ళిపోతుంది. ఆదిత్య గారు అప్పటికి ఇప్పటికి ఒకలాగే ఉన్నారు. అయితే ఆదిత్య గారు నా కోసమే వచ్చారా, లేకపోతే ఆదిత్య గారు ఇంకేదైనా పని మీద వచ్చారా అని చెప్పి ఆదిత్య పక్కన అలేఖ్యను చూసి, ఓ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారా, పోనీలే ఆదిత్య గారన్నా మంచి జీవితాన్ని లీడ్ చేస్తున్నారని ఆనంది అయితే ఇంకా కారు ఎక్కి వెళ్ళిపోతుంది. ఆదిత్య అయితే ఆనంది గురించి ఆలోచిస్తూ తలుచుకుంటూ, ఆనంది నువ్వు ఎంత మారిపోయావు ఆనంది, నీలో ఎంత మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నిన్ను ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడ్డా నన్ను నన్ను చూసే నువ్వు నన్ను చూడనట్టు వెళ్ళిపోతున్నావు ఆనందిని ఆదిత్య అయితే ఆనంది గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అయితే అలేఖ్య అయితే ఆదిత్య వెళ్దామా అని చెప్పి వెళ్ళిపోతుంది. అలేఖ్య ఇంకా ఆనంది ఆనంది గురించి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చూసావా ఆదిత్య, నువ్వు ప్రాణం కంటే ప్రాణంగా ప్రేమించిన నేను దూరం అయినాక నీ మనసులో ఆనందికి స్థానం ఇస్తే ఆనంది ఇప్పుడు చూసావా నీకన్నంత దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడైనా అర్థం చేసుకో ఆదిత్య, నా ప్రేమను అర్థం చేసుకో, నా ప్రేమని నన్ను అర్థం చేసుకో అని అలేఖ్య అయితే ఆదిత్యని పెళ్లి చేసుకోమంటూ ఉంటుంది. ఇంకా ఆనంది తనకు దూరం అయిపోయింది అని అనుకున్న ఆదిత్య అయితే అలేఖ్యని పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. మరి ఆనంది అయితే ఆదిత్యకిలో మార్పు కోసం అలా చేసిందా, లేదంటే నిజంగానే ఆనంది అలా మారిపోయిందా, ఇదంతా కళ నిజమా అనేది మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో చూడాల్సిందే. మరి ఇప్పుడు కూడా నాకు ఇంకా ఇంకా నిద్ర వస్తుంది. మరి మీరు సోది వీడియోలో అది ఇది అని మాత్రం పెట్టకండి. ఏదో నిద్రపోయే టైం ఒక వీడియో వేద్దాం, పొద్దున్న నుంచి ఒక వీడియో కూడా వేయలేదని జస్ట్ గెస్ చేసి అయితే స్టోరీ చెప్పాను. ఇదేనండి ఇవాళ వీడియో. మరి వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, subscribe. Thank you for watching.